హాయ్ ఫ్రెండ్స్, ఈ బ్లాగ్ అనేది మండే మండే రోజున మా అక్క పిల్లలు బావగారు వచ్చారండి. మా అక్క వాళ్ళ పిల్లలు ఇంతవరకు మా బుడ్డోని చూడలేదు. సో ఇంకా మా అక్క పిల్లల్ని తీసుకొచ్చింది బుడ్డోని చూపించడానికి. లంచ్ చేసేసినాక ఇంకా బుడ్డోని చూపించాం. మా అక్క వాళ్ళ పెద్ద పాప చాలా ఎక్సైటెడ్ అయిపోయిందండి. వాళ్ళు చిన్నపిల్లలే కదా, ఇంక వాళ్ళకంటే చిన్నపిల్లల్ని చూసేసరికి చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు. వెళ్ళేదాకా అసలు వాడిని వదిలిపెట్టలే, వాడు కూడా వాళ్ళకి స్మైల్ ఇస్తూ వెళ్ళే వరకు వాళ్ళతోనే ఉన్నారు. మా బుడ్డోడైతే బోర్ల పడ్డాడండి. ఫిఫ్త్ మంత్ వచ్చేసింది, కానీ మేము bobbatlu అనేది ఇంకా వేయలేదన్నమాట. ఇంట్లో కూడా చేయలేదు. సరే ఇంక మా అక్క వాళ్ళు వచ్చారులే అని ఇలా బయట నుంచి bobbatlu తెప్పించి ట్రేలో టిష్యూస్ అన్నీ అరేంజ్ చేసి ఒక ఫోర్ ట్రేస్ దాకా అలా అరేంజ్ చేసామండి. అరేంజ్ చేసాక ఒక మ్యాట్ వేసి ఫోర్ ట్రేస్ ఫోర్ సైడ్స్ పెట్టాము. ఇంకా పిల్లలు పిన్ని చిప్స్ ప్యాకెట్స్ కూడా బాగుంటాయి అంటే ఇంకా చిప్స్ ప్యాకెట్స్ కూడా ఆ ఫోర్ సైడ్స్ పెట్టి వాడిని పడుకోబెట్టి కొన్ని పిక్స్ తీసామన్నమాట. వాడైతే ఇప్పుడిప్పుడే కొంచెం కొంచెం పాకటానికి ట్రై చేస్తున్నారు. ఇంకా మా అక్క వాళ్ళ పిల్లలు కూడా వాళ్ళ వాడితో పిక్స్ దిగారు. వాడైతే bobbatlu పట్టుకోవాలని ట్రై చేశాడు, కానీ అందవు కదా, ఇంకా పాకట్లేదు కదా. ఇంకా bobbatlu అన్నీ పిక్ పిక్స్ దిగాక మేము bobbatlu అన్నీ ఇలా తింటున్నామండి. తిన్నాక మా నాయనమ్మ వాళ్ళకి, పక్కింటి వాళ్ళకి అందరికీ పంచాము. నా వీడియోస్ నచ్చితే లైక్ చేయండి. నా ఛానల్ ఇంకా వీడియోస్ ఉన్నాయి కూడా చూసి నాకు కంటెంట్ నచ్చితే subscribe to my channel. Thank you for watching.